Hi friends, welcome back to my channel. మన ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఈరోజు యమ్మీగా పచ్చి రొయ్యలతో మామిడికాయ కలిపి కర్రీ చేస్తున్నానండి. మనం కర్రీస్ ఎప్పుడు చేసినా ఒకే విధంగా చేయకూడదండి. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల మనకి తినడానికి బాగుంటుంది, తినాలనిపిస్తుంది. అలాగే ఇంకా కర్రీ అనేది రుచిగా వస్తుందండి. నేను ఇట్లానే ఎప్పుడు టమాటా అలానే లేదంటే వంకాయ అలా వాడుతూ ఉంటాను. కానీ ఈసారి మామిడికాయతో ఇలా కర్రీ చేసేసానండి సింపుల్గా. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ కర్రీ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సీజన్ అనేది రొయ్యలు బాగా సవగ్గా అలాగే రొయ్యలు అనేది బాగా దొరుకుతాయి కదండి. రొయ్యలు చాలా మా ఊర్లోకి వచ్చాయి. ఒక కేజీ హండ్రెడ్ రూపీస్నే. ఇలాగా మీకు కూడా ఈజీగా రొయ్యలు దొరుకుతాయండి. ఈ రొయ్యలతో మీరు కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి. రొయ్యలు పికిల్ కూడా అనేది బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు రొయ్యల కూర కోసం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. నేను ఏ కర్రీలో వాడిన జీలకర్ర అనేది వేస్తానని మీకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, అలాగే ముందు జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటాస్ అలాగే ఈ మామిడికాయ తురుము తురుముకున్నానండి. ఇలా తురుముకోవడం వల్ల మనకి కర్రీ అనేది బాగుంటుందండి. ముక్కలు తలక్కుండా ఇలా తురుముకోవడం వల్ల పులుపు అనేది మనకి బాగా తెలుస్తుంది. ముక్కలు అయితే ఎక్కువ పులుపు ఉండడం వల్ల తినలేమండి మనం. ఇలా ట్రై చేయడం వల్ల కర్రీ అనేది ఈజీగా తినగలుగుతాం. అందుకే మామిడికాయ అనేది తురుముకుని వేసుకున్నాను. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా బాగా మగ్గనివ్వాలండి. అవి మగ్గాక దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అనేది కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయాలండి. మీరు ఎక్కువ త్వరగా వేగిపోవాలంటే కొంచెం సాల్ట్, పసుపు సాల్ట్ పసుపు వేసుకోమని చెప్తున్నాను కదా, అలా వేసుకుని మీరు మూత పెట్టేస్తే ఒక్క మినిట్లో ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు రొయ్యలను తీసుకొని, రొయ్యల పని ఎక్కువ ఉంటుంది కదండి, రొయ్యలు మీరు ముందే వాటికి ఉన్న తోలిన అనేది రిమూవ్ చేసేసుకుని కడిగేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఈ కర్రీ రెడీ చేసినప్పుడు ఇలా కలిపారంటే ఈజీగా అయిపోతుందండి. రొయ్యలు ఎక్కువ గరిటెట్టి కలపడం వల్ల రొయ్యలు అనేది విరిగిపోతాయండి. మీరు అలా మాత్రం ట్రై చేయకండి, అలా మాత్రం చేయకండి. ఎందుకంటే రొయ్యలు విరిగిపోయినా బాగుంటాయి కానీ తినడానికి ఏదోలా అనిపిస్తుందండి. అందుకే రొయ్యలు అనేది ఎక్కువ కలపకండి గరిటెట్టి. ఇలా మనకి బాండీ ఉంది కదా, ఆ బాండీని ఇలా కదపడం వల్ల మనకి రొయ్యలు విరగకుండా కర్రీ అనేది బాగా వస్తుంది. ఇలా పై పైన నార్మల్గా ఒక గరిటె తీసుకొని క కారం ఉప్పు అనేది వేసుకొని ఇలా కలిపితే చాలండి. మీకు మీరు ఎంత కారం తింటారో అంత కారం అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గనివ్వడం వల్ల మనకి రొయ్యలు అనేది చూసారా అప్పుడే పెద్దవిగా వచ్చేసినాయి. నేను తీసుకున్న పెద్ద రొయ్యలు అండి. ఇవి అయితే నాకు చాలా ఇష్టం. చిన్న రొయ్యలు అంటే చేయడానికి కష్టమే, తినడానికి అంత అనిపించదు. ఇదే పెద్ద రొయ్యలు తీసుకున్నాం అనుకో మనకి కర్రీ బాగుంటుంది, రొయ్యలు కూడా తినాలనిపిస్తుంది. తర్వాత రొయ్యలు మునిగే వరకు నీరు వేసేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వండి. మూత పెట్టేసుకుని చూసారా ఎంత బాగా మగ్గుతుందో కర్రీ అనేది. రొయ్యలు కూడా అప్పుడే ఉడికిపోయాయి. రొయ్యలు ఉడకడానికి టైం ఏం పట్టదండి, మీరు వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన పనే ఉండదు. చూసారా నా రొయ్యల కర్రీ అప్పుడే రెడీ అయిపోయింది. నేను ఈ వీడియో తీసి టూ డేస్ అవుతుందండి. కాకపోతే నాకు పాపకి ఫీవర్గా ఉంది, అందుకని వీడియో చేయడం అనేది అవ్వలేదు. అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. లైక్ కూడా చేయండి.